హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి, నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే, నీకోసమే అన్వేషణ నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. నీలాల కనుపాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది, అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలుగే తన రూపం చూపాలి, రెప్పల వెనక ప్రతి స్వప్నం కలలొలికిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కలని దురిస్తుంది, ఆ కలల జాడ కళ్ళు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. పాదాల్ని నడిపించే ప్రాణాల రూపేది, ఊహల్ని కరిగించే భావాల ఉనికేది, వెన్నెల దారమా జాబిల్లిని చేర్చుమా, కోయిల గానమా నీ గూటిని చూపుమా, ఏ నిమిషంలో నీ రాగం నా మది తాకింది, తనలో నన్నే కరిగించి పయనిస్తూ ఉంది, ఆ రాగం ఎప్పుడు నాకు ఎదురు పడుతుంది. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాస ఆడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే, నీకోసమే అన్వేషణ నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనపడవే నిన్నెక్కడ వెతకాలి.